నారాయణ తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయము, ఆంధ్రప్రదేశ్. నారాయణ తిరుమల శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవాత్సల్య గోవింద, భగవత ప్రియ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక పాహిమాం పాహిమాం అంటూ భక్తులు నిత్యం కొలిచే దైవం ఆ వెంకటేశ్వరుడు. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా భక్తుల నీరాజనాలు అందుకుంటున్న ఆ దైవానికి దేశంలోనే కాదు, విదేశాల్లోనూ కూడా అనేక ఆలయాలున్నాయి. అయితే ఎన్ని ఆలయాలు ఉన్నప్పటికీ అవన్నీ ఏడుకొండలపై కొలువై ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాతే అని చెప్పవచ్చు. తిరుమల తర్వాత అంతటి ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది శ్రీకాకుళం పట్టణంలోని నారాయణ తిరుమలగిరిపై కొలువు తీరిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు చిరకాలంగా భక్తుల కోరికలు తీరుస్తూ కొలువై ఉన్నారు. శ్రీకాకుళం పట్టణంలో భాగమైన గురజాతిపేటలోని ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలోని వెంకటేశ్వర స్వామి ఉత్తరాంధ్ర భక్తజన కోటి అభయప్రదాతగా నిలిచి ఆ దేవదేవుడి ఆలయాన్ని చూసి చూసి ఆలయ చరిత్ర తెలుసుకుందాం రండి. ఒక భక్తుడి సంకల్ప ఫలితంగా ఈ ఆలయ నిర్మాణం జరిగినట్లు పూర్వీకులు చెప్తుంటారు. వేదాంత ప్రవర్తన అయిన గురుగు వెల్లి నారాయణ దాస్ అనే భక్తుడి కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యక్షమై నారాయణ తిరుమల కొండపై ఆలయం నిర్మించమని ఆదేశించారట. స్వామివారి ఆదేశానుసారం నారాయణదాసు అనువైన కొండల కోసం గాలిస్తుండగా నాగవల్లి నదికి పశ్చిమ దిశలోను ఒక కొండను ఎంపిక చేశాడు. ఈ కొండపై స్వామివారి పాద గుర్తులను అనుసరించి ఇక్కడ ఆలయ నిర్మాణాన్ని చేపట్టాడు. 1961వ సంవత్సరంలో తిరుపతిలో తయారు చేయించిన భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలను పంచరాగ్రత ప్రకారం ప్రతిష్ఠించారు. అనంతరం 1997లో నారాయణదాసు మృతి చెందేదాకా ఆలయ ధర్మకర్తగా వ్యవహరించాడు. ఆలయము తిరుపతి వెళ్ళలేని భక్తులు ఈ ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మొక్కుబడులు తీర్చుకొని వెళ్తుంటారు. ఇక్కడ కొండపై ప్రకృతి సౌందర్యము పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయం కొండపై ఉంది. ఆలయం ప్రవేశం వద్ద అతిపెద్ద గరుత్మంతుని విగ్రహం దర్శనమిస్తుంది. ఇది దేశంలోనే అత్యంత ఎత్తైన గరుత్మంతుని విగ్రహము. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత ఆలయ ప్రాకారంపై చుట్టుపక్కల విశేషమైన కళాకృతులు కలిగిన దేవతా శిల్పాలు దర్శనమిస్తాయి. వాటిలో అష్టవిధములైన లక్ష్మీదేవి విగ్రహాలు, విష్ణువు దశావతారాలు విగ్రహాలు, అనేక దేవతామూర్తుల విగ్రహాలు మనకు కనువిందు చేస్తాయి. నారాయణ తిరుమల కొండపై నిర్మాణమైన వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రత్యేకతతో అలరారుతుంది. ఆలయంలోని శ్రీ రామానుజాచార్య విగ్రహాలు, స్వామివారి దశావతారాలైన మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, శ్రీకృష్ణ, బలరామ, కల్కి అవతారాలతో కూడిన విగ్రహాలను భక్తులకు పరవశంతో ముంచెత్తుతాయి. అలాగే అష్టలక్ష్మి వైభవాన్ని విశదీకరించి లక్ష్మీదేవి విగ్రహాలు ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా చెప్పవచ్చు. ఆలయంలో 5 అంతస్తుల గాలి గోపురం తిరుమలేశుని సన్నిధికి గుర్తుకు తెస్తుంది. ఆలయంలోని బేడ మండపం, కళ్యాణ మండపం, యాగశాల, పుష్కరిణి ప్రాకారాలు ఆకట్టుకుంటాయి.
ఈ శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఆగమశాస్త్ర ప్రకారం నిత్య పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ప్రతి సంవత్సరం స్వామివారికి కళ్యాణంతో పాటు శ్రీకృష్ణాష్టమి, భీష్మ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి తదితర పండుగలను, పర్వదినాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆలయంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో విష్ణు సహస్ర నామ పారాయణం జరుగుతుంటుంది. శ్రీకాకుళం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్కు కిలోమీటర్ దూరంలో ఉంటుంది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము. శ్రీకాకుళం రోడ్డు రైల్వే స్టేషన్కు 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బస చేయాలనుకునే వారికి శ్రీకాకుళం పట్టణంలోనే అనుకూలమైన వసతి సౌకర్యాలు ఉంటాయి.